హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే ఈజీగా కాకరకాయ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చేదు అనేది ఉండదు. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే కాకరకాయలు బాగా వాష్ చేసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు చక్రాల్లా కోసుకోవాలండి. ఇలా కోసుకుని వాటికి పిక్కలన్నీ కూడా తీసేయాలి. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని గట్టిగా కాకరకాయల్లోని సాల్ట్తోని గట్టిగా పిసకాలి. ఇలా పిసికినప్పుడు కాకరకాయలు ఉన్న చేదంతా కూడా విరిగిపోతుంది. విరిగిపోయాక కాకరకాయలు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూను శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ కారం, ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇందులోనికి ఒక స్పూను జొన్నపిండి కూడా వేసుకోవాలి. జొన్నపిండి వేసుకోవడం వల్ల కాకరకాయలు క్రిస్పీగా తయారవుతాయండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ వరకు ఇవన్నీ కూడా కాకరకాయలకు పట్టేలాగా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. ఇందులో ఏ వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా కాకరకాయలకి అన్నిటికి కూడా మనం కలుపుకోవాలి. ఈ కాకరకాయలు నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి సరిపోయిన క్వాంటిటీలో మీకు నేను చెప్పాను. మీరు ఎక్కువ తీసుకున్నట్లయితే మిగతావన్నీ కూడా డబుల్ క్వాంటిటీ వేసుకొని మీరు చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. ఇలాగ ఇవన్నీ కూడా కలుపుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్టు మనం వేసిన పిండ్లు, ఉప్పు, కారం అనేవి కాకరకాయలకి ఈ విధంగా సరిపోతాయి. ఇప్పుడు కాకరకాయలు కలిపే లోపే మీరు ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కొంచెం కొంచెంగా కాకరకాయలు వేసుకోవాలి. ఎక్కువగా వేయడం వల్ల ఈ కాకరకాయలు అనేవి ఒకదానికొకటి అంటుకొని బాగా ఫ్రై అవ్వండి. కొంచెం కొంచెంగా మనం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకున్నట్లయితే టూ మినిట్స్లోని అయిపోతుందండి. ఫ్రై అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలాగా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనము కాకరకాయలన్నీ కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇవి మనము ఫ్రై అయిపోగానే ఇవన్నీ కూడా ఆయిల్లో నుండి మనం సపరేట్ చేసుకోవాలండి. చూడండి, మనకి కాకరకాయలు ఎలా ఫ్రై అయ్యాయో వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా మనకి క్రిస్పీగా టేస్టీగా కాకరకాయలు అనేవి ఫ్రై అవుతాయి. పిక్కలు వేయడం వల్ల ఏంటంటే పిక్కలు తీయకపోతే కాకరకాయలు ఫ్రై చేసినప్పుడు ఆ పిక్కలు అనేవి ఫాస్ట్గా మాడిపోతాయండి, కాకరకాయలు ఫ్రై అవ్వు. అందుకే పిక్కలు తీసేయాలని చెప్పాను. అలాగే నెక్స్ట్ రౌండ్ కూడా నేను కాకరకాయలు వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసినట్లయితే అయిపోతుందండి.
నేను తీసుకున్న కాకరకాయలకి నాకు ఫోర్ టైమ్స్ నేను ఇలాగ కొద్దిగా కొద్దిగా వేసుకున్నాను. ఒకేసారి వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోవడం వల్ల బాగా ఫ్రై అవ్వవు కాబట్టి నేను ఫోర్ టైమ్స్ ఇవన్నీ కూడా ఇలాగ ఫ్రై చేసుకున్నాను. ఇలాగ వేసుకున్నాక ఆయిల్లో నుండి ఇవి కూడా సపరేట్ చేసేయాలండి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కరివేపాకును కూడా ఆయిల్లోని జస్ట్ వేసి చిట్టుపట్లు అవ్వగానే కరివేపాకును కూడా ఆయిల్లో నుండి సపరేట్ చేసేయాలి. ఇవి కూడా కాకరకాయలు ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ఆప్షనల్ అండి. మీకు కాకరకాయలు కలర్గా కనిపించాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, నార్మల్గానే ఫ్రై చేసాను ఫుడ్ కలర్ వేయకుండా. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే కాకరకాయ ఫ్రై చేయండి. అస్సలు చేదనేదే ఉండకుండా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.